Welcome to Ganga news. వార్తలు చదువుతున్నది బంగిలింగరాజు.
Sir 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 వాళ్ళనా?
Imran sir, Ongole municipal corporation floor leader, మా కార్పొరేటర్ సార్ వీళ్ళంతా, ప్రవీణ్ గారు, వెన్నపూసి కుమార్ గారు, రషీదా గారు, సాగర్ గారు. ఇక్కడ ఓల్డ్ వెజిటబుల్ మార్కెట్ దగ్గర సార్, సర్వే నెంబర్ 77 సార్. గతంలో అది అక్కడ ఓల్డ్ వెజిటబుల్ మార్కెట్ ఉండేది సార్. ఇవాళ అక్కడి నుంచి ఇక్కడ కొత్త కూరగాయల మార్కెట్ అక్కడ మార్చేసిన తర్వాత వేకెంట్ ల్యాండ్ సార్, గవర్నమెంట్ ప్రాపర్టీ దగ్గర దగ్గరగా 86 సెంట్స్ ఉన్నాయి సార్. ఇప్పుడు అక్కడ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయి సార్. ఆల్రెడీ మేము మా సాక్షి
సో ఇది మన ల్యాండ్స్ వన్ సూపరింటెండెంట్ నుంచి ఒక ఆర్డర్ కూడా ప్రొసీడింగ్ పెట్టండి బాబు, ఇన్ రైటింగ్, ఈ ముగ్గురు ఆఫీసర్స్.
ప్రభుత్వ స్థలాల అన్యాక్రాంతం గురించి స్పందన కార్యక్రమంలో మేము గౌరవ మ్యాజిస్ట్రేట్ గారిని, కలెక్టర్ గారిని కలవడం జరిగింది. మరి సర్వే నంబర్ 77లో కలిగినటువంటి ఒంగోలు పాత కూరగాయల మార్కెట్లో కొంత ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ జరుగుతుందన్నమాట మీరందరూ కూడా చూసుంటారు. మరి తాత్కాలిక పరిమితులతోటి గుడారాలు లేదా బంకులకి ఏర్పాటు చేసుకునేటువంటి సాధారణ వేజెస్ తోటి, చెల్లింపులతోటి పర్మనెంట్ కన్స్ట్రక్షన్ చేసుకుంటూ మున్సిపల్ ఖాళీ స్థలాలు అన్యాక్రాంతానికి గురి కాబోతుంది. మరి ఈ విషయాన్ని గమనించినటువంటి పెద్దలు చుండూరి రవిబాబు గారు ఆదేశాల మేరకు నగరపాలక సంస్థ కార్పొరేటర్లు మరియు కోఆప్షన్ సభ్యులు మొత్తం కూడా ఇవాళ మేజిస్ట్రేట్ గారిని కలవడం జరిగింది. మేజిస్ట్రేట్ గారు తక్షణమే స్పందిస్తూ మరి రేపు ఒక కమిటీని ఆదేశించారు. ఒంగోలు తహసీల్దార్ గారు, సర్వేయర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు మరి ఒక బృందంగా వెళ్ళి రేపు వాటిని పరిశీలించి తక్షణమే ప్రభుత్వ స్థలాల్ని ప్రభుత్వ స్థానంలోకి తీసుకోవాలని చెప్పి వాళ్ళని ఆదేశించారు. దాని మీద కమిటీ వేసి విచారణ జరిపించి ఎల్లుండి కల్లా నివేదిక మాకు ఇవ్వాలని చెప్పి కలెక్టర్ మేజిస్ట్రేట్ గారు కింద స్థాయి అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరుగుతుంది. మరి ఇవాళ మేము ఒకటే హెచ్చరిస్తున్నాం, దాదాపుగా 40 మున్సిపల్ స్థలాలు ఉన్నాయి. మరి వాటిని గతంలో 2022లో కౌన్సిల్ రెజల్యూషన్ నంబర్ 59/2022న మేము ప్రభుత్వానికి తెలిపాం, ప్రభుత్వ స్థలాల్ని కన్వర్షన్ చేసి ఏదన్నా థర్డ్ పార్టీ లీజులకి ఓపెన్ ఆక్షన్ టెండర్ల ద్వారా ఇచ్చినట్టయితే ప్రభుత్వ ఆదాయాన్ని గణనీయంగా పెంచుకునేటువంటి అవకాశం ఉంది.
హలో. హలో మేడం, కలెక్టర్ వెయిటింగ్లో ఉన్నారు.
మరి దాదాపుగా 56, 53 సెంట్లో ఉన్నటువంటి స్థలానికి నెలకి 5 లక్షలు 6 లక్షల రూపాయలు మనకి లీజు వచ్చేటువంటి అవకాశం ఉన్నా సరే చాలా స్వల్ప అద్దెలతోటి దాదాపుగా ఒక 20 నుంచి 30 వేల రూపాయల లోపల వచ్చేటువంటి అద్దెల్ని నియమించి కొంతమంది కట్టబట్టాలనేటువంటి ఆలోచనలు మున్సిపల్ అధికారులు చేయడం జరుగుతుంది.
10 మినిట్స్ అయినాక చేస్తాను.
దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ మరి కార్పొరేషన్ యొక్క భూములు మేము అన్యక్రాంతం కాకుండా కాపాడుకుంటామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా మీరు కొత్త కూరగాయల మార్కెట్లో చూసినట్టయితే కరోనా సమయంలో అక్కడ షాపులు మనం గడపలేనటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం ఇవాళ వడ్డీలకి అధిక వడ్డీలేసి వాళ్ళని వేధిస్తూ మరి ఎక్కడైతే మనకి ప్రభుత్వ స్థలాల ద్వారా అత్యధికంగా మనకి అద్దెలు వసూలు చేసుకోవచ్చో వాటిని దారాదత్తం చేసుకుంటూ భిన్న అర్థాలని ప్రజల్లో తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. మరి ఇవాళ ప్రజలు అన్నీ కూడా గమనిస్తున్నారు. తక్షణం మీరు అక్కడ ఉన్నటువంటి తాత్కాలిక కట్టడాలని నిలిపివేసి మరి ఒంగోలు కార్పొరేషన్ యొక్క స్థలాలను కాపాడతారని చెప్పి ఇవాళ ఒంగోలు నగరపాలక సంస్థ కమిషనర్ గారిని వేడుకుంటున్నాం. అలానే దీని మీద ఎటువంటి కార్యక్రమం అయినా సరే ఆ ప్రభుత్వ స్థలాల గురించి మేము తదుపరి మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ చుండూరు రవిబాబు గారితో మాట్లాడుకొని ఎటువంటి ఆక్రమణలకు గురైనా సరే దాని మీద తదుపరి చర్య ఉంటుందని చెప్పి మరోసారి మీ అందరికీ హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు స్పందన కార్యక్రమంలో ఒంగోలు నగరపాలక సంస్థ YSRCP corporators and cooption members జిల్లా కలెక్టర్ గారికి ఒక అర్జీని ఇవ్వడం జరిగింది. విషయం ఏమిటంటే, మరి ఒంగోలు ఉన్నటువంటి పాత కూరగాయల మార్కెట్ ప్లేస్లో మరి కొన్ని తాత్కాలిక అనుమతులతో తీసుకున్నటువంటి నిర్మాణాలను శాశ్వత నిర్మాణాలుగా కట్టడి చేస్తుండటంతో మరి ఆ విషయాన్ని గౌరవ జిల్లా కలెక్టర్ మరియు మ్యాజిస్ట్రేట్ గారి దృష్టికి తేవడం జరిగింది. దాని గురించి ఆ పాత మార్కెట్ స్థలంలో మరి కొన్ని 2 సంవత్సరాల క్రితం మరి కౌన్సిల్లో మరి మేము ఒక తీర్మానం చేయడం జరిగింది. దానికి సంబంధించి ఒక మంచి కమర్షియల్ కాంప్లెక్స్ కూడా కట్టడం చేయటకు మరి అప్పుడు ఆ ప్లానింగ్స్ కూడా తేవడం జరిగింది. మరి ఇప్పుడు చూస్తే మరి అవి శాశ్వత నిర్మాణం అంటే తాత్కాలిక అనుమతులతో తీసుకొని మరి శాశ్వత కట్టడాలు చేయడం జరుగుతుంది. దాని గురించి కలెక్టర్ గారికి వారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. వారు వెంటనే 3 మెన్ కమిటీని ఏర్పాటు చేశారు. ఎల్లుండి కల్లా దాని గురించి సమగ్రంగా క్షుణ్ణంగా పరిశీలించి తగిన రిపోర్ట్ తన దగ్గరకు తన ముందు ఉంచాలని చెప్పి కలెక్టర్ గారు ఆదేశించడం జరిగింది. మరి ఈ విషయంలో కలెక్టర్ గారికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము జరిగింది. కాబట్టి ఈ విషయంలో ఒంగోలు నగరపాలక సంస్థకు ఎటువంటి నష్టము జరగకుండా మరి అధికారులు చర్యలు తీసుకుంటారని ఆశిస్తూ మరి.
బాధాకరమైన అంశం. పట్టణం నడిబొడ్డులో 0.83 సెంట్స్ భూమి ఆల్మోస్ట్ ఒక ఎకర్ అన్యాక్రాంతం అవుతుంది. అనవసరమైన కట్టడాలతోటి ఒక ప్రైవేటు వ్యక్తులు తక్కువ లీజు డబ్బులతోటి దాన్ని తీసుకున్నారు. అది ఎంత మాత్రము శోచనీయము. అటువంటి గవర్నమెంట్ భూమిని ప్రభుత్వం వాళ్ళకే పనులకే వాడాలి. ప్రైవేటు వ్యక్తులు ఎంజాయ్ చేయడానికి బాగుండదు. We sincerely condemn such acts on behalf of YCP party. Thank you.